హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్స్కి సూపర్ గుడ్ న్యూస్ అండి. ఏదైతే బేసిక్ పే ఉంటుందో అందులో 50% లాస్ట్ బేసిక్ పేలో నుంచి 50% పెన్షన్గా అయితే తీసుకోబోతున్నారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే మూల వేతనంలో 50% పెన్షన్గా అయితే లభించబోతుంది. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులకు భారీ ఆఫర్ ప్రకటించింది. జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్లో భాగస్వామ్యులుగా ఉద్యోగుల చిట్ట చివరి మూల వేతనం అంటే బేసిక్ పేలో 50% పెన్షన్గా ఖచ్చితంగా ఇవ్వాలని ప్రతిపాదించడం జరిగిందండి. ఇక ఎన్పిఎస్పై అభ్యంతరాలు పలు రాష్ట్రాలు తిరిగి పాత పెన్షన్ విధానం వైపే మొగ్గు చూపుతున్న నేపథ్యంలో ఈ ఆర్థిక శాఖ కార్యదర్శి టివి సోమనాథ్ నేతృత్వంలో 2013లో కేంద్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. ఎన్పిఎస్ను మరింత ప్రయోజకరంగా మార్చేందుకు అనుసరించాల్సిన విధానాలపై అయితే ఈ కమిటీ అధ్యయనం చేసింది. ఈ నేపథ్యంలో తాజాగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులకు చిట్ట చివరి మూల వేతనంలో 50% మొత్తాన్ని పెన్షన్గా ఇచ్చేందుకు ప్రతిపాదించింది. ఎన్పిఎస్లో మార్పులు చేయాలని కూడా సోమనాథ్ కమిటీని సిఫార్సు చేసిందండి. ఈ నేపథ్యంలోనే కేంద్రం తాజాగా నిర్ణయం తీసుకుంటున్నట్టు సమాచారం అందింది. అయితే కమిటీ తన సిఫార్సులను అమలు చేసేందుకు ఎలాంటి నిర్దిష్ట గడువునైతే విధించలేదు. కానీ సో అమలు చేయాలని అయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే అమల్లోకి రానుంది. సో అన్ని రాష్ట్రాలు తిరిగి అంటే ఏ ఏ రాష్ట్రాలు అయితే పాత పెన్షన్ విధానానికి మొగ్గు చూపుతున్నాయో సో ఈ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుందండి. సో మూల వేతనంలో 50% పెన్షన్ అంటే పెన్షన్లు భారీగా పెరగనున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.